IFS ముఖ్యంగా ఏంటంటే నేచురల్ రిసోర్సెస్ కన్జర్వేషన్, అంటే ప్రకృతి వనరులను సంరక్షించే విధానంలో భాగస్వాములు అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ సర్వీస్లో ముఖ్యంగా కాంట్రిబ్యూట్ చేయగలరు. ప్రకృతిలో ఉన్న కలర్స్ చూడండి, దీంట్లో ఎన్ని రకాల కలర్స్ ఉన్నాయి. ఆ చెట్లు నాటాలి, ఎక్కడ నాటాలి, ఎక్కడ నాటితే బాగా వస్తాయి, ఎక్కడ నాటితే పబ్లిక్ అప్రిషియేట్ చేస్తారు. సో ఇవి ఇక్కడ వాటర్ రిసోర్సెస్ ఉన్నాయి. ఈ వాటర్ రిసోర్స్ ఎలా డెవలప్ చేసాము, ఎక్కడ డెవలప్ చేయాలి, ఎక్కడ ఆపుకోవాలి, ఎక్కడ అడ్డుకట్ట వేయాలి, ఇలాంటి నీటి సంరక్షణ చర్యలు కానీ, భూసార సంరక్షణ చర్యలు కానీ, వన సంరక్షణ చర్యలు కానీ, బయోడైవర్సిటీ సంరక్షణ కానీ, వన్యప్రాణుల సంరక్షణ కానీ, ఇవన్నీ ప్రకృతి ఇచ్చిన వరాలు. ఈ వరాలను సంరక్షించుకోవాలి, 10 కాలాల పాటు మనం సంరక్షించాలి, భావితరాలకు అందచేయాలి అనేది ముఖ్య ఉద్దేశంతో పనిచేసే డిపార్ట్మెంట్ ఇది. అందుకే మమ్మల్ని అందరినీ ఎనిమీస్ లాగా చూస్తూ ఉంటారు మిగతా అభివృద్ధి కార్యక్రమాల డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా. అడవి శాఖ వాళ్ళు పర్మిషన్ ఇస్తలేరు, అడవి శాఖ వాళ్ళు వద్దంటున్నారు, చేయనిస్తలేరు, ముట్టుకొనిస్తలేరు. కానీ ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ అనేది తీసుకురావడం ఎందుకు తీసుకొచ్చారంటే అలాంటి అబ్స్ట్రక్షన్స్ ఉండకూడదు, అభివృద్ధికి కూడా మూలాలు ఉండాలి. కాబట్టి దానికి ఒక యాక్ట్ ఉంది. ఆ యాక్ట్ని ఫాలో అయితే మీకు అడవిని వేరే రకంగా కూడా ఉపయోగించుకోవచ్చు, కొన్ని నిబంధనలను పూర్తి చేస్తే అనే ఉద్దేశంతో ఆ యాక్ట్ చేయడం జరిగింది. బట్ పబ్లిక్ ఒపీనియన్లో still we are the villains, అభివృద్ధికి ఆటంకంగా ఉంటున్నారు వీళ్ళు అనేది. అది నిజం కాదు. అభివృద్ధికి ఆటంకం ఎప్పుడూ ఉండదు. అభివృద్ధి అనేది ఆర్థిక అభివృద్ధి కానీ, పర్యావరణ అభివృద్ధి కానీ, సామాజిక అభివృద్ధి కానీ, మూడు కోణాలు ఎప్పుడు బ్యాలెన్సింగ్గానే ఉండాలి. ఆర్థిక అభివృద్ధి ఒకటే చేస్తాము అంటే అల్టిమేట్లీ అందరం డిసపియర్ అయిపోతాం. ఒక స్టూల్ ఉంది, ఆ స్టూల్కి మూడు కాళ్ళు ఉంటాయి. ఆ మూడు కాళ్ళలో ఒకటి పర్యావరణ అభివృద్ధి, ఒకటికి సామాజిక అభివృద్ధి, ఇంకోటి ఆర్థిక అభివృద్ధి. సామాజిక అభివృద్ధిలో విద్య, ఆరోగ్యం, కమ్యూనిటీ డెవలప్మెంట్ అవి స్తంభాలు. ఇక్కడ ఇండస్ట్రీ అనేది స్తంభం. ఇక్కడికి వచ్చేసరికి పర్యావరణం, భూమి కావచ్చు, నీరు కావచ్చు, ఆకాశం, గాలి కావచ్చు, అడవి కావచ్చు. ఈ మూడు బ్యాలెన్సింగ్ చేసుకోకుండా లేదు నేను అడవినే కాపాడుతానంటే ఇట్లా పడిపోతుంది స్టూల్, లేదు నేను పైసలే కావాలి నాకంటే ఇట్లా పడిపోతుంది, అవునా? లేదు ఆ రెండు వద్దు సామాజికంగానే మేము డెవలప్ అవుతామంటే ఆ రెండు అవసరము, మీరు మనుగడ లేరు, అది లేనిది ఇది మనుగడనే సాధించదు అనేది దీన్ని ట్రిపుల్ బాటమ్ లైన్ థియరీ అంటారు. దీనికి సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేది కాన్సెప్ట్. ఈ ట్రిపుల్ బాటమ్ లైన్లో economic development, social development, environment development ఈ మూడు జరిగితేనే బ్యాలెన్స్డ్గా వెళ్తాము, లేదంటే టాపుల్ అవుతుంది డెవలప్మెంట్ అనేది.